హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గారిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ మన వీడియోస్కి బాగా గ్యాప్ వచ్చింది కదా, ఇంక మీద రెగ్యులర్గా వీడియో షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో హౌస్ షిఫ్టింగ్ వల్ల కొంచెం లేట్ అయితే అయింది. ఇంక మీద మంచి బ్యాక్గ్రౌండ్తో మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. సో ఈవేళ వచ్చి అదిరిపోయే టాపిక్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఈ విషయము ఈవెన్ నాకు కూడా రీసెంట్గానే తెలిసిందనమాట. అది ఏంటి అంటే, మనము బ్యాంకులో నగలు తాకట్టు పెట్టి ఉంటాం కదా, ప్రతి ఒక్కళ్ళం బ్యాంకులో నగలు అయితే తాకట్టు పెట్టి ఉంటాం అనమాట. ఇన్ కేస్ మనం పెట్టినటువంటి నగలకి బ్యాంక్ నుంచి ప్రతిరోజు ఐదు వేల రూపాయలు తక్కువ కాకుండా మనకి రిటర్న్ అయితే అమౌంట్ వస్తుంది. దాని డీటెయిల్స్ అయితే క్లియర్గా షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అయితే ఆదరిస్తారు కదా. సో వీడియోస్ గ్యాప్ వచ్చాయి, రెగ్యులర్గా అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తానబ్బా. మన కంటెంట్ ఏంద్రా అంటే, మనం బ్యాంకులో నగలు తాకట్టు పెట్టుంటే ప్రతి ఒక్కళ్ళు బంగారు ధరలు భారీగా పెరుగుతున్నాయి. అట్ the same time తాకట్టు పెట్టిన నగలకు కూడా మంచి మార్జిన్ అమౌంట్ అయితే వస్తూ ఉంది కదా. సో ఈ ఉద్దేశంతో gold అయితే ప్లెడ్జ్ పెడుతున్నారు. అన్నట్టు ఇంకో విషయం అండి, కెనరా బ్యాంక్లో నగలకి కంప్లీట్గా డబ్బులు కట్టి రిలీజ్ చేసుకోవాలని అయితే రూల్ పెట్టినారు కదా. ఇప్పుడైతే మనము లెవెన్ మంత్స్ లోపల అంటే వన్ ఇయర్ లోపల కనుక వెళ్ళి రెన్యూల్ చేయాలంటే మనకి అమౌంట్ పెరుగుంది కదా, ఎక్స్ట్రా అమౌంట్ మనకి ఇస్తా మన పేరు మీదే రెన్యూల్ అయితే చేస్తున్నారంట. మీకు ఎవరికన్నా కెనరా బ్యాంక్లో నగలు ఉన్నాయి, వన్ ఇయర్ లోపలే ఉన్నాయి అంటే మాత్రం ఈ యొక్క ఆపర్చునిటీని అయితే అస్సలు మిస్ చేయకుండా బ్యాంక్కి వెళ్ళేసి మన నగల్ని రెన్యూల్ చేసుకుని వన్ ఇయర్ వరకు హ్యాపీగా ఉండొచ్చు అబ్బా. ఇంకా కట్టి ఇడిపించుకునే పని అయితే ఇడిపించేసుకోవచ్చు. ఇక్కడ మనం చెప్పేటువంటి టాపిక్ ఏంటంటే, బ్యాంక్ వాళ్ళు మనకి ఊరికే ఎందుకు ఐదు వేలు ఇస్తారు, మీకు చాలా డౌట్ అయితే వచ్చి ఉంటుంది కదా. ఊరించి దాయటం ఎలా నేను క్లారిటీగా వీడియోని అయితే చెప్పేస్తాను, డీటెయిల్స్ అంతా కూడా ఇస్తాను. బంగారు ధరలు కూడా బాగా తగ్గుతున్నాయి అంటే మాక్సిమం ఒక రోజుకు ఒక వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు అటు తగ్గుతూ వస్తున్నాయి కదా. సో ఎవరైనా gold కొనాలా అంటే పండగ నెల అండోయ్, అంటే మనకి కార్తీక నెల అయిపోతూ ఉంది కదా, నెక్స్ట్ అంటే ఈ మంత్ కాకుండా నెక్స్ట్ మంత్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి ఎవరైనా ప్లాన్ చేసుకోవాలా అంటే నగలు కొనుక్కోవాలా, తక్కువ ధర కావాలా అంటే ఖచ్చితంగా ఆ టైంలో అయితే gold ప్రైస్ తగ్గుద్ది. మాక్సిమం ఎవ్రీ ఇయర్ కావాల్సి చెక్ చేసుకోండి. మనకి ఇంపార్టెంట్ డే ఇంపార్టెంట్ నగలు కాదు, మనము ఇన్వెస్ట్మెంట్ కోసమను, లేదంటే ధర తగ్గినప్పుడు కొనుక్కుంటే ఎక్కువ బంగారం వస్తుంది, సెంటిమెంట్ లేని వాళ్ళైతే ఆ టైంలో కొనుక్కోవడానికి అయితే ట్రై చేయండి. చాలా తక్కువ, అంటే మనకి ఒక గ్రామే దాదాపు పదకొండు వేల నాలుగు వందలు ఈరోజైతే ధర, ఒక వెయ్యి రూపాయల దాకా తగ్గేదానికి ఛాన్సెస్ అయితే అయితే ఉంది. వెయిట్ చేసి కొనాలంటే కొనుక్కోండి. ఇంక మన టాపిక్ విషయానికి వస్తే మనం gold బ్యాంక్లో పెట్టేస్తున్నాము, మన నగలకి మనము అమౌంట్ కూడా రీపే చేసేసాం. అంటే మనము పెట్టినటువంటి నగలకి కట్టాల్సినటువంటి డబ్బులు కట్టేసినా కూడా బ్యాంకులు ఏవైతే మనకి డబ్బులు కట్టినాక మన నగలు మనకి రిటర్న్ ఇయ్యవో, సర్టన్ రీజన్స్ ఉండొచ్చు, వీకెండ్స్ కావచ్చు, టైం అయిపోయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ నగలు ఇంకెక్కడన్నా పెట్టుండొచ్చు, దాన్ని ప్రాపర్ ఏ నగలైతే కుదవ పెట్టుకొని తెచ్చిస్తారో ఆ పర్సన్ లీవ్లో ఉండొచ్చు. ఏ కారణం చేతనైనా మన యొక్క నగల్ని మనకి వాళ్ళు ఇవ్వని పక్షంలో, అంటే ఒక రోజు రెండు రోజులు టైం తీసుకుంటారు కదా, ఒకటి రెండు రోజుల్లో ఇవ్వని పక్షంలో మనము ఇక్కడ వచ్చి RBI కి కంప్లైంట్ చేసినట్లయితే ఎన్ని రోజులు డిలే చేశారు వాళ్ళు, మనము డబ్బులు కట్టేసినాక మన నగలు మనకి ఇవ్వకుండా ఎన్ని రోజులైతే నగలు మనకి ఇవ్వకుండా డిలే చేశారు, ఒక రోజా, రెండు రోజుల, మూడు రోజుల, ఐదు రోజుల, పది రోజుల, ఎన్ని రోజులు డిలే చేస్తే ప్రతి రోజుకి ఐదు వేల చొప్పున penalty గా మన యొక్క నగలను మనకి ఇవ్వటంతో పాటుగా మనకైతే ఫైన్ డబ్బులను అయితే రిటర్న్ చేస్తారు. సో ఎవరైనా ఇలాంటి సమస్యతో బాధపడుతున్నట్లయితే లేదా బాధపడినట్లయినా కూడా ఇప్పుడైతే ఈ యొక్క కంప్లైంట్ అయితే రైజ్ చేయొచ్చు అనమాట. ఇది RBI నుంచి వచ్చినటువంటి మంచి అప్డేట్ అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి సమస్యను అయితే ఫేస్ చేస్తుంటారు. అంటే మనము నగలు తీసుకెళ్ళి తాకట్టు పెట్టేస్తాం, మన నగలు మనం విడిపించుకునే దానికి నానా కష్టాలు పడి ఎక్కడో రూపాయి రూపాయి కూడేసి తీసుకెళ్ళి తిరిగి కట్టేసాము. కట్టేసినాను కూడా మన నగలు మనకి ఇవ్వని పక్షంలో మాత్రం ఇది మనకి మంచి ఆపర్చునిటీ కింద అయితే వస్తుంది. చాలా రోజులుగా ఈ వీడియోని మన ఫ్రెండ్స్ షేర్ చేద్దామని అయితే వెయిట్ చేసినా నాకు అస్సలు కుదరలేదన్నమాట. కొంచెము పిల్లల ఎగ్జామ్స్ ఒకటి, హౌస్ షిఫ్టింగ్ ఒకటి, నాకు కొంచెం హెల్త్ అప్సెట్ అవ్వడం వచ్చి ఇంకా ఇన్ని రీజన్స్తో నేనైతే డిలే చేస్తానే వచ్చానన్నమాట. ఈరోజు చేద్దాం, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, ఇట్లనే పోతా ఉంది. సో ఇంకా మీదట రెగ్యులర్గా అయితే వీడియోస్ షేర్ చేస్తాను. అట్ the same time మనము హౌస్ షిఫ్ట్ అయ్యాం కదా, మంచిగా ఉందన్నమాట. ఈ యొక్క ఆ హౌస్ యొక్క డీటెయిల్స్, నెక్స్ట్ వర్క్ అంతా కూడా జరుగున్నాయి. వాటి ఎలా ప్లాన్ చేసుకుంటే మనము మనకి డ్రీమ్ ఉంటుంది కదా, ఒక మంచి హౌస్ ఒకటి ప్లాన్ చేసుకోవాలా, దాంట్లో ఎలాంటి వర్క్స్ ఉండాలా, ఎలా ప్లాన్ చేసుకోవాలనేసి మినిమం అంటే వ్లాగ్స్ కూడా షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ మన ఛానల్లో పెద్దగా గ్రోత్ అయితే కనిపించలేదు వ్లాగ్స్.
మనం నెల్లూరుకి వచ్చేసినాక నేను నెల్లూరు రిలేటెడ్గా ఒక చిన్న అంటే ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసి దాంట్లో వ్లాగ్స్ అయితే అప్డేట్ చేద్దాం అనుకుంటున్నాను. మన ఫ్రెండ్స్ అంటే నాకు జనరల్గా కామెంట్స్ ఇస్తూ ఉంటారు కదా, మీరు కనుక నాకు సపోర్ట్ చేస్తాను అంటే మాత్రం కొత్తగా ఛానల్ చేసి ఇంకొకటి ఒక చిన్న బిజినెస్ కానీ ప్లాన్ చేస్తున్నాను. సో అది యూట్యూబ్లోనే బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తాను, ఆఫ్లైన్ అయితే చేయట్లేదు అనమాట. సో మీరు ఇచ్చేటువంటి సపోర్టు మోటివేషన్తో నేను కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాము. ఇంకా ఇక్కడికి వచ్చేసినానికి చిన్న ప్రాక్టీస్ కూడా ఆపేసాను అనమాట. ఇక్కడ నాకు కొంచెం సెట్ అవ్వడం కష్టంగా ఉంది. క్లినిక్ పెడదామన్నా కూడా అంత కంఫర్ట్గా అనిపించలేదు. సో ఈ ఏరియాలో సెట్ అవుతుందో లేదో తెలియదు కానీ ఒకటి జాబ్ కానీ లేదంటే ఆన్లైన్ బిజినెస్ కానీ ప్లాన్ చేస్తూ ఉన్నాను. సో మీ యొక్క సపోర్ట్ నాకు చాలా చాలా అయితే అవసరం అనమాట. ఇంకా మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు రావడానికైతే ట్రై చేస్తాను. gold ఒకటే కాకుండా మనకి రెగ్యులర్గా లైఫ్ స్టైల్లో ఉండేటువంటి ఎలా ప్లాన్ చేసుకుంటే savings చేయొచ్చు, ఎలా ప్లాన్ చేసుకుంటే ఒక చిన్న హౌస్ కట్టచ్చు, ఇన్ కేస్ హౌస్ కట్టడంతో పాటుగా మనము ఈవెన్ రెంట్ హౌస్కి మారినా కూడా కంఫర్ట్ అనేది లేకపోతే మాత్రం చాలా చాలా ఇబ్బంది అవుతుందండి. సిక్స్ మంత్స్గా నేనైతే స్ట్రగుల్ అయ్యాను. సో మనకి మినిమం నీడ్స్ అయినటువంటి కానా సోనా పీనా అంటారు కదా, అలాగా ఈ కూడు గుడ్డతో పాటుగా ఇల్లు కూడా కంఫర్ట్గా ఉంటేనే ఏ పనైనా చేయగలుగుతాము. సో ఇప్పుడు షిఫ్ట్ అయినటువంటి ఇంటి డీటెయిల్స్ అంతా కూడా కొత్త ఛానల్ ఒకటి స్టార్ట్ చేసి వ్లాగ్స్గా పెడదామని అయితే నేను అనుకుంటున్నాను. మీ సజెషన్ అయితే నాకు ఇవ్వండి, ఇది బెటరా లేదంటే ఇందులోనే అప్డేట్ చేసేదా. ఎందుకో నాకు ఈ ఛానల్లో సబ్స్క్రిప్షన్స్ అంటే సబ్స్క్రైబర్స్ పెద్దగా పెరగట్లేదు. ఈవెన్ ఇందులోనే కదా నా ఇన్స్టాలో కూడా హండ్రెడ్ కే మిలియన్స్ కూడా పోయి ఉన్నాయి, కానీ సబ్స్క్రైబర్స్ ఎందుకనో gain అవ్వట్లేదు. ఆ రీజన్ ఏందో అర్థం కాక కొత్తగా స్టార్ట్ చేద్దాము, ట్వంటీ ట్వంటీ ఫైవ్ వెళ్ళిపోతూ ఉంది కదా, ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచన్నా కొంచెం బెటర్గా ఇంకొంచెం నా యొక్క ఆ స్కిల్స్ పెంచుకొని మీతో అంటే స్టార్ట్ చేద్దామని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకొకటి నాది డిజీ gold లో నేను తంగమైల్ డిజీ gold ఆన్లైన్లో నేను అమౌంట్ కట్టినాను కదా, అది కూడా మెచ్యూర్ అయిందనమాట. ఇంకా దాన్ని ఇంకా ఎట్లా ప్రాసెస్ చేయాలా దాన్ని అయితే నా ఫ్రెండ్ అయితే తీసేసుకుంది. సో తన్ని ఇంకా కొంచెం ఫ్రీ అయ్యాను కదా, కనుక్కొని దాని డీటెయిల్స్ ద్వారా నేనైతే gold కాయిన్ అయితే తెప్పించేసుకుంటాను. సో దాని డీటెయిల్స్ కానీ ఇంకొక వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానన్నమాట. సో మీ యొక్క ఫీడ్బ్యాక్ నాకు చాలా చాలా నెసెసరీ. ఖచ్చితంగా మీరు ఇచ్చేటువంటి సజెషన్తో ఈ ఛానల్లోనే కంటిన్యూ చేయాలా లేదంటే కొత్త ఛానల్ ఒకటి స్టార్ట్ చేయాలా ఏదనేది మీరు ఇచ్చేటువంటి సపోర్టు ఫీడ్బ్యాక్తో నేనైతే డెసిషన్ అయితే తీసేసుకుంటానన్నమాట. ఇంకా మనం ఇచ్చినటువంటి టాపిక్లో ఉన్నటువంటి కంటెంట్ ఏంటంటే gold ప్రతి ఒక్కళ్ళని తాకట్టు పెడుతున్నాం. తాకట్టు పెట్టిన వాళ్ళు రిలీజ్ చేసేసుకుంటున్నాము. రిలీజ్ చేసుకునే టైంలో మనం డబ్బులు కట్టినా కూడా మనకి ఎప్పుడైతే నగలు రిటర్న్ ఇవ్వరో ఆ యొక్క బ్యాంక్ మీదనే మనము ఆ penalty ని అయితే RBI ద్వారా కంప్లైంట్ చేసి వసూలు చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా చాలా ఇన్ఫర్మేటివ్ అంటే కంటెంట్ అండి, షేర్ చేయండి. చాలామంది సఫర్ అవుతుంటారు. నేను కూడా ఒకప్పుడు బాగా సఫర్ అయ్యాను. వాళ్ళు ఏం చేయాలి ఏం చేయాలని నాకు అర్థం కాలేదనమాట. నాకు తెలిసిన తర్వాత నేను అరౌండ్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్గా ఈ యొక్క టాపిక్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు అస్సలు కుదరలేదు, కానీ ఇప్పటికైనా షేర్ చేసేసాను. సో యూజ్ అయ్యేటువంటి టాపిక్ కాబట్టి మనకి ఏ అవసరం వచ్చినా ఏ సమస్య వచ్చినా ఎదుర్కోవాలి కాబట్టి మనము మన హక్కుని మనము ఖచ్చితంగా సాధించుకుందామండి. ఎవరైనా సఫర్ అయితే మాత్రం ఎదుర్కోవడానికి అయితే ట్రై చేయండి. సో మనము ఈ టాపిక్ని మిస్ అయినామంటే ఖచ్చితంగా మనం పడేటువంటి స్ట్రగుల్కి న్యాయం చేసిన వాళ్ళం కాదనమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేస్తారు కదా. Okay and bye, see you, నమస్తే.